టెంపరేచర్ చాలా కూల్ ఉంది, పిండి పొంగదు, I mean ferment అవ్వదు అన్న ఉద్దేశంతో ఓవెన్లో లైట్స్ ఆన్ చేసి పిండిని దాంట్లో పెట్టా. ఓవెన్లో పిండి పెడితే ఏంటంటే ఇట్లా బాగా పొంగుతుంది, ఫర్మెంట్ అవుతుంది, because ఆ హీట్ ఉంటుంది కాబట్టి ఆ ప్లేస్లో. సో అది ఎలా పొంగిందంటే మరీ మొత్తం పొంగిపోయింది పిండి అంతా. నాకు అసలు ఆ ఓవెన్ క్లీన్ చేయాలంటేనే నచ్చదు. ఇడ్లీది వెనకాల దోశది అది దాంట్లో నుండి పొంగి దీంట్లోకి వచ్చింది. క్రేజీగా ఇంత పొంగుతుంది అనుకోలే నేను, ఏదో కొద్దిగా పొంగుతుంది అనుకున్నాను. కింద చూడండి మొత్తం పిండి ఎంత పడిపోయిందో. ఈ ఓవెన్ నేను మ్యాక్సిమం క్లీన్ చేయను, ఎందుకంటే గ్రిల్ దగ్గర క్లీన్ చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది నాకు. సో అందుకే క్లీన్ చేయను, మొత్తం ఆడే పడింది. ఇదేంటిది మరీ ఇట్లా అయింది, మరీ ఎక్కువ బుజ బుజ అయింది. ఈ చీమ ఒకటి మధ్యలో.